భూమాతా గ్రూప్ వారి SVN Swapnlok residential villa plots. విశాలమైన స్థలంలో ప్రణాళికాబద్ధమైన వాతావరణంతో విలాసవంతమైన జీవితాన్ని పొందండి. తూర్పు కనుమల సమీపంలో అద్భుతమైన జీవితాన్ని అనుభవించే అవకాశం. 160 ఎకరాల్లో పచ్చని ప్రకృతిలో వేలాది చెట్ల మధ్య ఉంది. ఇంతవరకు ఎప్పుడూ చూడని నిర్మాణ శైలి, ఆకాశాన్నంటే భవనాల వెంటే చక్కని చెట్లు. మీరు జీవితకాల ఆనందాన్ని ఆస్వాదిస్తారు. అన్ని రకాల ఈవెంట్స్ని ఘనంగా నిర్వహించుకునేందుకు వీలుగా 10,000 చదరపు గజాల్లో ఫంక్షన్ స్పేస్. ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి residential themed residential layout project Swapnlok. అందమైన జ్ఞాపకాలను అందించే అద్భుత వేదిక. మీకు నచ్చిన సినిమాలను మీకు ఎంతో ప్రియమైన వారితో కలిసి చూసే అవకాశం డ్రైవ్ ఇన్ థియేటర్ కల్పిస్తోంది. యాంపీ థియేటర్ అద్భుత అనుభూతిని అందిస్తుంది. Windows to the world concept అద్భుతమనే చెప్పుకోవాలి. దేశంలోనే మొట్టమొదటి కాన్సెప్ట్. ప్రపంచ ప్రసిద్ధ ఐకానిక్ వండర్స్ అన్నీ ఒకే చోట కొలువు తీరాయి. ఆహ్లాదకరమైన సరస్సు ప్రక్కన ప్రశాంతమైన వాకింగ్ అనుభూతి ఆస్వాదించండి. చిన్నారుల ఆట సమయం మరింత ఉత్సాహంగా, ఆనందంగా ఉంటుంది. ప్రపంచస్థాయి క్రీడా సౌకర్యాలను ఏర్పాటు చేశారు. బాస్కెట్బాల్ కోర్టులో దొరికే ఆనందాన్ని ఆస్వాదించండి. అద్భుతమైన టెన్నిస్ కోర్ట్ ఆనందాన్ని మరింత రెట్టింపు చేస్తుంది. స్పెషల్ క్రికెట్ పిచ్ బాల్యాన్ని గుర్తుకు తెచ్చేలా ఏర్పాటైన మేజ్ గేమ్ ఏరియాలో ఆనందించాల్సిందే. ఇంటరాక్టివ్ ఫౌంటైన్ ఎంతో ఆనందాన్నిస్తుంది. చక్కని చెట్లు, పొదల మధ్య ప్లాన్డ్గా నిర్మించిన రోడ్లు, లవ్ బ్రిడ్జ్ జీవితకాలం గుర్తుండిపోయే మధురానుభవాలను అందిస్తుంది. సకల సౌకర్యాలతో అత్యాధునిక హంగులతో డిజైన్ చేసిందే స్పెషల్ క్లబ్ హౌస్. ప్రశాంతమైన పచ్చదనానికి తోడుగా చక్కని సరస్సును చూస్తూ ఆస్వాదించే అవకాశం. వావ్ అనిపించేలా విశాలమైన లాంజ్, మల్టీపర్పస్ హాల్లో అన్ని రకాల ఈవెంట్స్ని చేసుకోవచ్చు. కిక్కెక్కించే క్యారంబోర్డ్ గేమ్, మనసుకు రిలాక్స్ ఇచ్చే కాఫీ షాప్ ఏరియా, సరస్సును ఆనుకుని ఉండే పచ్చని లాన్లో అద్భుతంగా రిలాక్స్ అవ్వచ్చు. ఇవే కాదు, ఉల్లాసపరిచే బోటింగ్, షిప్పింగ్ని కూడా ఇక్కడ ఆస్వాదించవచ్చు. 24 గంటల ప్రత్యేక సెక్యూరిటీ పర్యవేక్షణ. ఒక్క మాటలో చెప్పాలంటే మీ కలల ఇల్లు ఇక్కడే ఉంది. SVN Swapnlok residential villa plots.